హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డాక్టర్ వేదవ్యాస గారు అందించినటువంటి శంబలా ప్రభువు అనే గ్రంథాన్ని మనము స్వాధ్యాయం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి దానిలో భాగంగా 26వ అధ్యాయం అయినటువంటిది ఈరోజు మనము చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఏమిటంటే నా విద్యాభ్యాస రహస్యాలు. ఏంటంటే తాసిలా మా గురువు గారు ఉన్నారు కదా, ఆయన తాలూకా విద్యాభ్యాస రహస్యాలు చెప్తున్నారన్నమాట. ఇక్కడ ఒక వారం రోజుల లోపల అంటే ఈయన గురుకులంలోనే ఒక లామాసరి ఆశ్రమంలో జాయిన్ అయ్యారు కదా, అక్కడి నుంచి క్లాసులు ఈయనకి ఇంకా అసలు తనకి ఎక్కడ విశ్రాంతి లేకుండా ఎంతో గందరగోళంగా మనశ్శాంతి లేకుండా ఇంకా ఎక్కువ శిక్షణ శిక్షణ మీద శిక్షణ ఎక్కువ పొందుతూ ఉంటున్నారు కదా. అలాగా దాని నెక్స్ట్ ఏమవుతుందో చెప్తున్నారన్నమాట. ఒక వారం రోజుల లోపల మా లామాసరిలో పెద్దవారైనటువంటి పీఠాధిపతులు పరమాచార్యులు మింగ్యోరు అలాంటి వారి గది నుంచి నాకు పిలుపు వచ్చింది. ముదురు నీలం బురకా వంటిది అంగీకి ధరించి లామాసరిలోని వార్తలన్నీ తెచ్చేటువంటి అనమాట. అతను ఆయాసపడుతూ రొప్పుతూ పెరిగెట్టుకుంటూ వచ్చి మా తరగతి పాఠాలు చెప్పేటువంటి గురువుగారి దగ్గరికి వచ్చారన్నమాట. వస్తూనే పరమ గురువులైనటువంటి వారు కబురు పెట్టినట్లుగా ఉన్న పలంగా వెంటనే రావాలని సందేశం అందించి గిరుక్కున వెనక్కి తిరిగి అంతే వేగంతో మాయమయ్యాడంటే అంతే వేగంతో వెళ్ళిపోయాడనమాట. ఒక్క క్షణకాలం అంతా కూడా మా తరగతిలోని విద్యార్థులంతా కూడా నా వైపు ఆశ్చర్యంగాను ఇంకా కుతూహలంగాను చూశారు, ఎందుకు పిలిచారా అనేసి. అప్పుడు మన విద్యార్థి లోమ్సాంగ్ ఏదో పెద్ద నేరమే చేసి ఉంటాడు, లేకపోతే మన పెద్ద గురువుగారి దగ్గర నుంచి అలా తక్షణమే రమ్మని ఆజ్ఞాపించడం ఎలా జరుగుతుంది అని అనుకుంటూ మిగతా విద్యార్థులందరూ కూడా గోలగా చర్చించుకోసాగారు. నిశ్శబ్దం అనేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి అంటూ మా పాఠశాల గురువు గారు చేతితో బెత్తం పట్టుకొని ముందున్నటువంటి టేబుల్ వంటి ఆ పీట మీద కట్టి చప్పుడు చేశారనమాట. ఇంకా వెంటనే క్షణంలోనే మొత్తం అంతా కూడా నిశ్శబ్దంగా అయిపోయింది. నేను చేతులు కట్టుకొని నిలబడి ఉన్నాను ఆయన పర్మిషన్ కోసం. అంటే రమ్మని చెప్పారు కదా, ఆ యొక్క ఉపాధ్యాయుడు పర్మిషన్ ఇస్తే వెళ్దామని చెప్పేసి అనేసి చేతులు కట్టుకొని ఈయన నిలబడి ఉన్నారన్నమాట. అప్పుడు ఆ యొక్క తరగతి వాళ్ళ యొక్క ఉపాధ్యాయుడు ఇలాగ అంటున్నారన్నమాట, ఓ చిరంజీవి లాంసాంగ్ రాంపమ్మ, నీకు నా ఆశీస్సులు, నీ చురుకుదనం మన తరగతిలోని విద్యార్థుల లామాలందరికంటే నీకే ఎక్కువ స్థాయి ఉందని తెలిసి నీకు 2 సంవత్సరాలు ఈ నా తరగతిలోంచి గెంటుతూ నిన్ను పై తరగతిలోకి బదిలీ చేశారు. నీవు రేపటి నుంచి నేరుగా పెద్ద గురువు వద్ద నుంచే, పెద్ద గురువు గారి దగ్గర నుంచే మీరు విద్యాభ్యాసము శిక్షణ పొందవలసి ఉంటుందని చెప్పేసి అని ఆ యొక్క గురువు గారు తనను ఆశీర్వదిస్తూ తక్షణమే తేలుకుంటున్న ఆశీర్వదిస్తూ చెప్తారన్నమాట. అలాగా ఇంకెక్కడి నుంచి రేపటి నుంచి ఈ తరగతిలోకి రావసరం లేదు, డైరెక్ట్గా ఆ యొక్క గురువు గారి దగ్గరికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అనేసి అతను ఆశీర్వదిస్తారన్నమాట. ఇంకా మిగతా తరగతి విద్యార్థులందరూ కూడా తేలుకుట్టిన దొంగల్లాగా నిశ్శబ్దంగా ఊరుకోవడమే వాళ్ళ వంతు పని అయిందన్నమాట. ఇక నేను లేచి నిలబడి మా తరగతికి బోధించే గురువులకు 3 సార్లు సాష్టాంగ నమస్కారం చేసి నా రెండు చేతులతోటి కుడి చేత్తో ఎడం చెవి, ఎడం చేత్తో కుడి చెవి పట్టుకొని వినయంగా సెలవు తీసుకున్నాను. ఆ రోజు నుంచి పరమ గురువు పీఠాధిపతి మింగ్యూర్ లామా వారి వద్ద నేరుగా నాకు పాఠాలు, శిక్షణ తరగతులు మొదలయ్యాయి. ఇదంతా కూడా లామాసరి చెప్తుందన్నమాట. మాకు ఉత్సాహం, ధైర్యం మరింత బలపడినాయి వారి యొక్క ప్రోత్సాహంతో. ఆ రోజు నుంచి నాకు ప్రత్యేక శిక్షణ మొదలయ్యింది. అందరికీ బోధించే చిన్న తరగతి పాఠాలు వదిలేసి నాకు ప్రత్యేకించిన జ్యోతిషం, మూలికా వైద్యం, ఇంకా రోగాలను గుర్తించటం, రోగులకు చికిత్స చేసే విధానం గురించి తరగతులు ప్రారంభించారు. ఎదురుగా గోడ మీద చిత్రంలో మనిషి శరీరం బొమ్మ వేసి దాని లోపల అవయవాలన్నీ కూడా ఏది ఎక్కడ ఉంటుందో ఫోటోలాగా చిత్రించి ఉన్నాయి. మనిషిలోని మెదడు, దాని భాగాలు, తల లోపలి నరాలు, అవి కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము వంటి భాగాలకు నరాలు ఎలా వ్యాపించి ఉంటాయో అంతా కూడా ఆ చిత్రంలో చూపించి ఉంది. అలాగే మనిషి హృదయం, దాని భాగాలు, గుండె నుండి మర్రి ఊడల్లాగా కొమ్మలు కొమ్మలుగా వ్యాపించి ఉండే రక్తనాళాలు శరీరంలోని భాగాలకు ఎలా విస్తరించి ఉంటాయో అంతా కూడా వివరంగా ఆ బొమ్మలో చూపించారు. ఊపిరితిత్తులు, కాళ్ళు, పొట్ట, చేతులు, మలమూత్ర విధానం, గుండె కొట్టుకునే క్రమం, చేతిలోని నాడి పరిశీలించే పద్ధతి అన్నీ కూడా వివరంగా చిత్రంలో ఫోటోలాగా చూపించారు. అది చూడగానే నాకు అర్థమయ్యింది. ఆ రోజు నుంచి ప్రత్యేకమైన వైద్య శిక్షణలో శరీర నిర్మాణం, అంగాలు, అవయవాల గురించిన బోధన ప్రారంభమైనట్లు. నెల రోజుల పాటు వైద్య గురువులు, టిబెటన్ ఆయుర్వేద భిషక్కులు నాకు ప్రత్యేకమైనటువంటి శిక్షణ అందించారు. ఆ తర్వాత మా లామాసరిలోని వైద్యపు లామాలు శిక్షణ పొందే విభాగానికి ప్రధాన గురువు అయినటువంటి గురువు మహాకాశ్యపుని వద్ద నా తరగతులు ప్రారంభించారు. ఆయన యోగశాస్త్రంలో సిద్ధహస్తుడు. ప్రత్యేకించి మనలోని జీవాత్మ యోగ దృష్టితో చూస్తే తేజస్సుతో వెలుగుతూ ఎలా కనిపిస్తుందో దాని స్పందనతోనే మనిషి శరీరంలోని మెదడు, గుండె కొట్టుకోవడము, ఊపిరితిత్తుల యొక్క శ్వాసక్రమము, నాడీ మండలంలోని నాడీ స్పందన ఆయన యోగ దృష్టితో పరిశీలించిన పరమాచార్యుడిగా టిబెటన్ వైద్యంలో ధన్వంతరి అంతటి వాడని పేరు పొందిన సద్గురువు, యోగి కూడా ఆయన. ఆయన తరగతుల్లో మనిషి యొక్క సూక్ష్మ శరీరం, కారణ శరీరం, జీవాత్మ, దాని యొక్క స్వరూపం, వెన్నుముక, వెనుకనే వ్యాపించి ఉండే ఇడా పింగళ సుషుమ్న నాడులు, ఇంద్రధనుస్సు రంగులతో వెలిగేటువంటి షట్చక్రాలు అనబడే యోగ చక్రాలు వాటి గురించి బోధించారు. ఈ విషయాలు అందరి విద్యార్థులకు చెప్పరు. ఉన్నత లామా స్థాయికి ఎదిగే ప్రత్యేక జన్మ కలిగిన పవిత్ర ఆత్మ కలిగిన వారికే ఇలాంటి బోధన ఇస్తారు. ఆయన వద్ద ప్రతిరోజు కూడా నా శిక్షణ ఎంతో ఆసక్తిగాను ఉత్సాహంగానూ సాగాయి. దానికి కారణం ఆయన నాకు ఇచ్చిన స్వేచ్ఛ.
చిరంజీవి లాబ్సాంగ్, నీవు ఏ సందేహమైనా సరే సంకోచించకుండా నిస్సందేహంగా అడగవచ్చు. నీ సందేహం పూర్తిగా నివారణ అయ్యేదాకా నీ మనసులో ఉదయించే ప్రశ్నలను అణుచుకోకుండా అడుగు. దీనిని మన టిబెటన్ భాషలో పరిప్రశ్న అంటారు. దాంతో నాకు అపూర్వమైన స్వాతంత్ర్యం లభించినట్లు అయింది. సంగ్రహంగా ఒక మాటలో చెప్పాలి అంటే, ఇప్పుడు మానవుడు భూమి మీద జంతువుల నుండి పరిణామంతో పుట్టలేదు. అతడు విశ్వాంతరాలం నుండి కాంతిని మించిన వేగంతో ప్రయాణించే దేవతలు అనబడే విమానాలలో ప్రయాణించే బుద్ధిజీవుల సైన్స్ ప్రక్రియల ద్వారాగా ఇప్పటి క్లోనింగ్ వంటి విధానంతో మనిషి యొక్క జీవకణాలు సృష్టించబడ్డాయి. మొదట్లో చేసిన ప్రయోగం ఫలితంగా పుట్టిన మానవజాతి తక్కువ బుద్ధి బలంతోనూ ఎక్కువ శరీర బలంతోనూ ఉండేవారు. మీరడిగిన ప్రశ్నకు సమాధానం ఇక్కడ లభిస్తుంది. ప్రాచీన టిబెటన్లో వాయవ్య దిశగా గనక ప్రయాణిస్తే ఎత్తైన హిమాలయ పర్వత పీఠభూముల నుంచి ఇప్పటి హిందూ కుష్ కనుమల ద్వారా వెళితే గనక ఎత్తైన గుహల వంటి మకర తోరణాలతో ఆదిమానవుడి నమూనా విగ్రహాలు కనిపిస్తాయి. అవి సుమారు 20 అడుగులు ఎత్తు ఉండి మానవజాతి ప్రథమ సృష్టికి చెందిన రూపాలు దాచబడ్డాయి బామియా అనే చోట గుహలలో. ఆ తర్వాతగా జరిగిన ప్రక్రియల ఫలితంగా తయారైన మానవజాతి 15 నుండి 12 అడుగులు ఎత్తుండేవారు. మూడవ ప్రయోగం ఫలితంగా సృష్టి అయి వచ్చిన మానవజాతి ఇప్పటి ప్రస్తుతం జీవిస్తున్న మానవులకి పూర్వీకులు. ఈ గుహలలో ఉండే శాసనాలు చదివితే అప్పుడు నేను చెప్పిన మొదటి విషయం, ఈ గుహల్లో ఉండే శాసనాలు చదివితే కనుక అప్పుడు నేను చెప్పిన మొదటి విషయం మానవ సృష్టి ఈ హిమాలయ పర్వతాలలో జరిగిందన్న సంగతి రూఢి అవుతుంది. దీనికి గుర్తులుగా కొన్ని చిన్న మణులు ఇప్పటికీ కూడా కనిపిస్తూ ఉంటాయి. మానవ మేధస్సును సృష్టించిన కలసం వంటి పాత్రలో జీవకణాలు పెంచానన్నానే ఆ కలసం పేరే బ్రహ్మకపాలం, అంటే బ్రహ్మదేవుడు. మానవ జాతి యొక్క మేధస్సును రూపొందించిన పవిత్ర క్షేత్రమే ఈ బ్రహ్మకపాలం. బ్రహ్మ అనగా మేధస్సు అన్న సంగతి మీకు తెలుసు కదా. బ్రహ్మ అనగా మేధస్సు అన్న సంగతి మీకు తెలుసు కదా అంటాడు లామా మహాశయుడు. కలసంలో సృష్టి చేశారంటున్నారే, దేనికేదైనా సాక్ష్యాధారాలు లభిస్తాయా మన ప్రాచీన మతాలలో ఎక్కడైనా అంటూ ప్రశ్నించాడు జగదీష్ చంద్రబోస్. జగదీష్ బాబు, మీరు సాంప్రదాయ పరాయణులైనటువంటి బెంగాలీ బ్రాహ్మణులు కదా. మీలో అనేక శుభకార్యాలలో పురోహితులు పూజలు నిర్వహిస్తారు కదా, మీకు తెలిసే ఉంటుంది. అందులో మొదటిగా చేసే పని ఏంటంటే అన్నాడు అనేసి లామా అడుగుతాడు. అప్పుడు కలస పూజ అంటాం దీన్ని అంటాడు. అంటే గుండ్రని కలస పూజ అంటాం దీన్ని. అంటే గుండ్రని వెండి పాత్రను కానీ పంచలోహ పాత్రను కానీ కలసంగా పెట్టి అందులో జలం నిండుగా పోసి ఆ కలసాన్ని పూజిస్తాము అని చెప్పి అంటాడు. అప్పుడు మీకు సంస్కృత మంత్రాలకు అర్థం తెలుసును కదా, ఆ కలస పూజలో కలసాన్ని ఏమని పూజిస్తారు? సృష్టికి సంక్షేప రూపమైన కుంభాకార రూపంలోని కలసం అని కదూ అని చెప్పేసి అని లామాశయని అడుగుతాడు. అప్పుడు అవును, ఈ విశ్వమే ఒక కలసాకారంగా సృష్టి జరిగిందని ఆ మంత్రాలకి అర్థం. ఆ కలసం యొక్క ముఖంలో విష్ణువు, కంఠంలో రుద్రుడు, గర్భంలో సమస్తమైన సముద్రాలు, పవిత్ర జలాలు ప్రాణ చైతన్యంతో నింపినట్లు సరిపోల్చి అందులో నవధాన్యాల విత్తనాలన్నీ కూడా వేసి వనమూలికలు కూడా కలసంలో వేసి కలస పూజ చేస్తాం, చందనం పొడి కూడా వేస్తాం అంటాడు జగదీష్ చంద్రబోస్. ఆ కలసమే ఇప్పుడు సైన్స్ పరిభాషలో గుండ్రని గాజు సీసాగా పిలిచే గుండ్రని రౌండ్ ఫ్లాస్క్ వంటి సీసా, ఒక మాదిరి రకం పెద్ద సెంటు సీసా ఉంటుందన్నమాట అనుకోవచ్చు అలాగా. అందులో పరిశుద్ధమైన నీళ్లు పోసి జీవకణాలను అంటే పురుష బీజాలను స్త్రీ జీవకణాలను వేసి క్లోనింగ్ వంటి ప్రక్రియతో మానవ జీవుల పిండాలను ముందరగా ఇలా కలసంలో సృష్టించారు. ఆ తర్వాత దాన్ని గర్భాశయంలో ప్రవేశపెట్టి పెంచి పోషించారు. తద్వారా క్రమంగా మానవ సృష్టి ఏర్పడింది అంటాడు లామా. మరి వివాహ వ్యవస్థ ఎప్పుడు ఏర్పడింది అని తెలివిగా ప్రశ్నించానని కాస్త గర్వంగా అనుకుంటూ గర్వంగా అడుగుతాడు నోట్మిచ్చి రాయబారి. అప్పుడు వివాహంతో పని ఏమిటి? తిరిగి ఎదురు ప్రశ్న వేశాడు లామా. నోరు తెరిచి ఆశ్చర్యంతో కళ్ళార్పకుండా చూడటం మా వంతు అయ్యింది. మరి వివాహం లేకుండా ఎలాగా అందరం ప్రశ్నించాం. ఆగండి ఆగండి, అప్పటి ప్రథమ మానవ జాతికి స్త్రీ పురుష భేదం లేదు. అంటే ఒకే శరీరంతో స్త్రీ యొక్క అవయవాలు పురుష అవయవాలు కలిసి ఉండేవి. దానికి రుజువేమిటి అనేసి మళ్ళీ అడుగుతారు వాళ్ళు. మీ హిందువుల దేవాలయంలోకి వెళ్ళి చూడండి. శివాలయంలో ఏం కనిపిస్తుంది? శివలింగం, పానవట్టం. అంటే అర్థం స్త్రీ పురుష భేదం కలిసి ఒకే శరీరంతో ఏర్పడిన జీవరాశి అని కదా. అది ఎలా అనుకుంటాం? శివలింగం రాతితో చేసిన మత చిహ్నం కావచ్చు అంటాడు. పోనీ అలా అనుకున్నా మీ శివుడు అర్ధనారీశ్వరుడు కదా, సగభాగం పార్వతికి మిగిలిన భాగం శివుడుగా. అంటే సైన్స్ పరిభాషలో అర్థం ఏమిటి? మీరు జీవశాస్త్ర పండితులు కదా, మీరు చెప్పండి జగదీష్ బాబు. ఇప్పటికే వృక్షశాస్త్రంలో పురుషావయవాలు గర్భాశయం ఏర్పడి ఉండలేదా? అంతేగాక వానపాములు ఇంకా ప్రాథమిక ప్రాణికోటిలో జీవరాశి అంతా కూడా స్త్రీ పురుష భేదాలు కలిగిన శరీరాలతోనే కదా సృష్టించబడింది. ఇది మీ జంతు శాస్త్రజ్ఞులకే తెలుసు. అదే మానవజాతికి కూడా ప్రారంభంలో ఏర్పడి ఉండేది. ఇదే కథల రూపంలో పురాణాలలో ముందుగా శివపార్వతులు కలిసి అర్ధనారీశ్వరుడుగా, ఆ తర్వాత దక్షయజ్ఞం మన్మధుని భస్మం, ఆ తర్వాత శివుడు రుద్రుడిగా, పార్వతి ఉమాదేవిగా స్త్రీ పురుషులుగా విడిగా జన్మించడం జరగలేదా? ఇదంతా కూడా సైన్స్ సత్యాలను కథల రూపంలో అందించిన నీతి కథలని మీకు తెలియదా అని అంటాడు లామా.
మిగతా సైంటిస్టులందరూ కూడా విస్తుపోవడం మా వంతు అయ్యింది. కేవలం మత ఛాందసులైనటువంటి పురోహితులైన లామా అనుకున్న బౌద్ధ గురువుకున్న విజ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోవలసి వచ్చింది మేమంతా కూడా. ఆ విధంగా మానవజాతి మొదటి దశలో స్త్రీ పురుష లింగభేదం ఏర్పడకుండా జరిగింది. అందుచేత వివాహ వ్యవస్థ ప్రసక్తే లేదు. ఆ తర్వాత యుగంలో స్త్రీ పురుషుల శరీరాలు వేరే సృష్టి మొదలైంది. ఇదే మన్మధుడి బాణంతో శివపార్వతుల కళ్యాణం గాథలోని అర్థం. సరే, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం. మీరు అడిగిన అసలు ప్రశ్నకి వద్దాం. ఈ హిమాలయాల్లో వింతలు విశేషాల గురించి అడిగారు కదా. ఇక్కడ జీవించే శిలలు ఉంటాయి, సాలగ్రామాలు అంటారు వాటిని. అంతేనా? స్ఫటికములు గూర్చి, స్ఫటిక శివలింగాలు గూర్చి వినలేదా? విన్నాం, చూసాం కూడా. మహారాష్ట్రంలోని దత్తపీఠాలలో ఒక చోట అడుగున్నర ఎత్తుగల స్ఫటికంతో సహజంగా తయారైన శివలింగం ఉన్నది. అలానే కాశీలోను మరెక్కడో స్ఫటికంలో చెక్కిన శ్రీచక్రం అనబడే స్త్రీ యంత్రం ఉన్నదట అంటాడు. అది ఎక్కడ ఉన్నదో మీకు తెలియదా అనేసి అంటాడు. అందరం భయంగా అపరాధ పరిశోధకుడు షెర్లా వంక చూసాం. అది ఎక్కడ ఉన్నదో మీకు తెలియదా అని చెప్పేసి అనేసి అని అంటాడనమాట. అందరం భయంగా అపరాధ పరిశోధకుడు అయినటువంటి షెర్లాక్ వంక చూసాం. దీనితో సాహసయాత్ర గుట్టు బయటపడుతుందేమోనన్న భయంతో. లామా మహేశుడు పెద్దగా నవ్వాడు. మా కంగారు గుర్తించినట్లు వెతకబోయే రహస్యాలు ముందుగానే అడగడం దేనికి, చూడడమే మేలు కదా. ఆనాటి చర్చను అకస్మాత్తుగా ముగిస్తూ తాను కూర్చున్న సోఫాలోంచి లేచాడు లామా మహేశుడు. ఆయనతోటి అందరం కూడా లేవక తప్పలేదు. ఇక ఆనాటి చర్చ అంతటితో ముగిసింది. ఇక 27వ అధ్యాయం, మూడవ కన్ను తెరిపించటం. గురుదేవ, మీరు మీ యొక్క బాల్యంలో జరిగిన కాలజ్ఞానం గురించి చెబుతూ మీకు మూడవ కన్ను తెరిపించాలి అన్నారే, అదేమిటి అని చెప్పి అడుగుతారు మళ్ళీని. మూడవ కన్ను అంటే జ్ఞాననేత్రం అని సామాన్యులు లోకభాషలో మామూలుగా అనుకుంటారు. కానీ మీరు చెప్పిన దాంట్లో మూడవ కన్ను తెరిపించడం అంటున్నారు. మనిషికి ఉండేవి రెండే కన్నులు కదా. ఇవి మొట్టమొదటిగా జన్మించగానే మనిషి కన్నులు తెరిచే ఈ ప్రపంచాన్నే చూస్తాడు కదా. ఇకపోతే ఇంకా ఈ మూడవ కన్ను ఎక్కడా? దానిని తెరిపించడం అంటే ఎలాంటిది? దయచేసి నా అజ్ఞాన్ని క్షమించి నాకు తెలిసేలాగా వివరించండి. ఈ మూడో కన్ను భవిష్యత్తులో జరగబోయే కాలం గురించి సంబంధించిందా, లేక గడిచిపోయిన సంగతుల్ని కూడా ఈ మూడవ నేత్రంతోనే దర్శించవచ్చా? అసలు ఈ మూడవ నేత్రం ఎక్కడ ఉంటుంది? దాన్ని తెరిపించడం అన్నారే, అది ఎలాగ సంభవం అనేసి అడుగుతూ ఉంటారు మళ్ళీని.
అంటూ లామాసరిలో విద్యార్థిగా ఉన్న రోజుల్లో మా గురుదేవులను నేను ఆసక్తితో అడిగిన ప్రశ్నలు ఇవి. అలాగా ఈ విధంగా ప్రశ్నలు ఈ లామాశయ అతను చదువుకునేటప్పుడు వాళ్ళ గురువులను అడిగినటువంటి ప్రశ్నలు అంటివి. సరిగ్గా అవే ప్రశ్నలు నువ్వు కూడా మళ్ళీ ఇక్కడ అడుగుతున్నావు, చెబుతాను విను అని చెప్పేసి అని చెప్తాడనమాట. ఇంకా ఆయన పూర్వకాలంలో అంటే మానవుడు సృష్టించబడిన ఆది కాలంలో మనుషులకు ఎన్నో విశేషమైన ఆధ్యాత్మిక శక్తులు ఉండేవి. కంటికి కనిపించనివి అనేకం చూడగలిగేవారు. ఉదాహరణకు ఒక ఋషి ఆశ్రమంలో లేనప్పుడు ఎవరైనా కొత్తవారు వచ్చి రహస్యంగా అక్కడ పిల్లవాళ్ళను కానీ మరి ఏదైనా విలువైన వస్తువులను కానీ ఎత్తుకుపోతే కనుక వారు తిరిగి రాగానే అది కనిపించక ఎవరినైనా అడగటానికి వేరే వారు లేక కళ్ళు మూసుకొని ఒక నిమిషం ధ్యానించేవారు, ఏమైందా అని అనుకుంటూ. అలా ఆ ప్రశ్నతో తమ మనసును వెనక్కి పంపించి చూస్తే అప్పుడు జరిగిన దృశ్యాలన్నీ కూడా తెర మీద సినిమాలో అలా స్పష్టంగా కనిపించేవి ఉంటాయి కదా, వాటి అలాగే కనిపించేవి మాట వారికి. అలాగే దానినే దివ్య దృష్టి అని పిలిచేవారు. ఇవన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలుసు. పురాణాలలో, రామాయణ భారతాల్లో ఇలాంటి అదృశ్య శక్తులు, దివ్య దృష్టి గురించిన ఉదాహరణలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. ఇదే నిదర్శనం. ఆది కాలంలో మానవజాతికి మామూలు కళ్ళతో చూడలేని వాటిని చూసేందుకు ఒక అతీంద్రియ శక్తితో పనిచేసే చూపు ఉండేదని తెలియడానికి. ఇప్పుడిప్పుడే సైన్స్తో వైద్యశాస్త్రంలోని రోగుల శరీరాలు ఫోటో తీసి శరీరం లోపల ఏమున్నదో అంతా ఆ ఫోటోలో పడేలా చేయగలుగుతున్నారు. దేనివల్ల? కంటికి కనిపించని కాంతి కిరణాల వల్ల. ఈ కంటికి కనిపించని కాంతి ఉన్నట్లే ఈ కన్నులు చూడలేని కాంతిని చూడగలిగే మూడో కన్ను కూడా ఒకటి ఉండటంలో అసహజం ఏమున్నది? జంతువులలో తరచూ ఇలాంటి శక్తి కనిపిస్తుంది. పులి తన పిల్లలు కనిపించకపోతే వెతుక్కొని, అంటే మనసుతో వెతుక్కొని తన బిడ్డను ఎత్తుకొని పోయిన వారిని పసిగట్టి వెంటాడి చంపుతుంది. అలాగే ఆది కాలంలో మానవుడికి ఈ కంటికి కనిపించని అనేక విషయాలు, సంగతులు, కాలాన్ని చూడగలిగే దృష్టి, దానిని ఉపయోగించేటువంటి కన్ను వంటి ఇంద్రియము ఉండేవి. క్రమేణా మానవజాతి తన పవిత్రతను కోల్పోయి అనేక తప్పులు, పాపాలు చేసి తన స్వార్థం ఫలితంగా దేవుడిచ్చినటువంటి ఎన్నో శక్తులను పోగొట్టుకుంది. అలాంటిదే ఈ మూడవ కన్ను. ఈ మూడవ కన్నుతో చూసే విశేషమైన దృష్టి పేరే దివ్య దృష్టి. ప్రాచీన పురాణాల్లో, భారతం, భాగవతం వంటి పురాతన గ్రంథాలలో మనుషులకు, జంతువులకు ఇటువంటి దివ్య దృష్టి ఉండేదని ఇప్పటికీ కూడా కనిపిస్తూ ఉంటుంది. కానీ క్రమేపీ ఈ చూపు పైన పొర కప్పేసినట్లుగా కప్పబడి పోయింది. ఈ చూపు పైన పొర కప్పినట్లుగా కప్పిపోయింది. ఈ సంగతి మన టిబెట్లోని గురువులకు పీఠాధిపతులైనటువంటి పంచన్ లామా, దలైలామా, తాసీలామా వంటి సిద్ధ గురువులకు తెలుసు.
వారికి ఇటువంటి శక్తి ఉండబట్టే వారిని చిన్నపిల్లల్లాగా ఉన్నప్పుడే గుర్తించి, మామూలు పిల్లల కన్నా విశేషమైన వ్యక్తులుగా గుర్తించి అలాంటి వారిని పీఠాధిపతులుగా ఎంపిక చేస్తూ ఉంటారు. ఇలా ఎంపిక చేయడం వారిలోని దివ్యత్వం వల్లనే కానీ అనేక దేశాలలో రాజకీయ అధికారం కోసము, స్వార్థం కోసం, డబ్బు కోసం ఎన్నుకునే ఎన్నిక వంటిది కాదు ఈ గుర్తింపు. అలాంటిది మనిషికి ఉండే మూడో కన్ను. ఇది రెండు కళ్ళకు మధ్యగా నుదురు మీద యోగ పరిభాషలో భ్రూమధ్యం అంటారే అక్కడ ఉంటుంది అణగారిపోయి. దానిని ఉత్తేజపరిచి అభివృద్ధి చేసి తెరుచుకునేలాగా పనిచేసేలాగా చేసే ఒక యోగ శాస్త్రపరమైన ప్రక్రియ, ఒక దైవ కార్యం. ఇది మన టిబెటన్ భాషలో మూడో కన్ను తెరిపించటంగా ప్రచారంలోకి వచ్చింది. గురుదేవా, ఇది ఒక్క మన టిబెటన్ జాతి వారిలోనే ఉంటుందా, లేక ప్రపంచంలో ఇంకా అనేక జాతులు ఉన్నాయి కదా, వారెవరికీ ఉండదా అన్నాను నేను ఆశ్చర్యంగా. దానికి గురుదేవులు బల్లును నవ్వుతూ చిత్రంగా నా వంక చూస్తూ, ఏం మన టిబెటన్ జాతి వాళ్ళేం మానవ జాతి కాదా? నీ సందేహం నాకు అర్థమైంది. ఇలాంటి దివ్య దృష్టిని కలిగించే మూడవ కన్ను ప్రపంచంలో అనేక జాతులలో మత గురువులకు, యోగులకు, ఋషీశ్వరులకు అందరికీ కూడా తెలుసు. అసలు ఆ మాటకొస్తే ప్రపంచంలోని ప్రాచీన మతములన్నింటికీ మూలం ఒక్క బ్రహ్మజ్ఞానమే. ఈ బ్రహ్మజ్ఞానం భగవంతుడిచ్చినది. సృష్టికర్తకు ఏ పక్షపాతము ఉండదు కదా. కాళ్ళు, చేతులు, కళ్ళు ఇచ్చినట్లే అందరికీ కూడా ఇలా దివ్య దృష్టితో చూసే మూడవ నేత్రాన్ని కంటికి కూడా ఇచ్చాడు పరమాత్మ. అందుకనే ప్రాచీన వేదకాల పురుషులు తమ శిష్యులకు ఈ మూడవ కన్ను తెరిచే ప్రక్రియను ఎప్పుడో కొన్ని లక్షల సంవత్సరాల కిందే ఏర్పరిచారు. ఏమిటి, ప్రాచీన భారతదేశంలో కూడా దీని సంగతి తెలుసన్నమాట? ఆశ్చర్యంగా ప్రశ్నించాను గురుదేవులను. సంస్కృత భాషలో నయనం అంటే కన్ను. ఈ రెండు కన్నులు కాక విశేషంగా ఉన్న జ్ఞాన నేత్రాన్ని ఉపనయనం అంటారు. దానిని తెరిచే ప్రక్రియనే ఇప్పటికీ బ్రాహ్మణ బ్రహ్మచారులకు చేసే ఉపనయనం అనబడే ప్రక్రియ. కానీ ఈ మాటకు అర్థం ఎప్పుడో మర్చిపోయి మూడో కన్ను తెరవడం అనేది ఉంటుందని కూడా మర్చిపోయారు. ఆ దేశంలోని బ్రాహ్మణులు విపరీతమైన డబ్బు ఆశ వల్ల, కానీ ఆ దేశంలోని బ్రాహ్మణులు విపరీతమైన డబ్బుల ఆశ వల్ల, కానీ ఆ పదం మాత్రం వాడుకలో ఇప్పటికీ అదే వాడతారు, ఉపనయనం అంటారు కదా అలాగా. దాని అర్థం ఏమిటో గుర్తించకుండానే ఇంకా చెప్తూ ఉంటారు. ఉప అంటే అదనపు, నయనం అంటే కన్ను, ఉపనయనం అంటే మూడవ కన్ను లేక దివ్య చక్షస్సు అనబడే దివ్య దృష్టి అని కదా తాత్పర్యం ఆ దేశ సంస్కృత భాషలో. సరే, నా చిన్నతనంలోనే నా గురుదేవులు ప్రత్యక్ష శిక్షణను అందించారు.
నాకు చిన్నతనంలోనే నా గురుదేవులు ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఏర్పాటు చేశారని చెప్పాను కదా. నాకు సరిగ్గా అప్పుడు 7 సంవత్సరాలు నిండేసరికి చంద్రుని కళలు అంటే తిథులు నక్షత్రాలు లెక్కించి ఒక మంచి ముహూర్తాన్ని నిశ్చయించారు. ఒక వారం ముందుగా నా శరీరాన్ని పరిశుభ్రం చేశారు అనేక విధాలుగా. ముందుగా మూలికలతో ఔషధాలతో తయారు చేసిన మూలికలు, తైలాలు వంటివి నా వంటికి మర్దన చేశారు. ముఖ్యంగా అరికాళ్లకు, అరిచేతులకు, రొమ్ము మీద, గుండెపైన, కంఠం వద్ద, పొత్తి కడుపు అంటే బొడ్డు మీద గుండ్రంగా ప్రదక్షిణగా రుద్దారు వేడి పుట్టేలా. ఆ తర్వాత తలపైన దివ్యమైన మూలికలతో చేసిన తైలం మర్దన చేశారు నా మెదడుకు ఉత్తేజం కలిగేందుకు. ఆ తర్వాత నా ఆహారం క్రమబద్ధం చేయబడింది. తేలికగా జీర్ణమయ్యే ఆకుకూరలు, మొలక ధాన్యం మాత్రమే నాకు ఇచ్చేవారు. ఆ తర్వాత వైద్యశాస్త్ర ప్రకారం నా పేగులలో మలాన్ని ప్రక్షాళన చేసి మందులు కషాయాలతో నాకు వస్తి, దీనిని ఇంగ్లీష్ వైద్యులు ఎనిమా అంటారే అలాంటిదన్నమాట, చేసి నా కడుపులోని పేగులను ఖాళీగా శుభ్రంగా చేశారు. ఆ తర్వాత వెన్నతో నేతితో శరీరం అంతా మర్దన చేసి తలంటి స్నానం చేసి అభ్యంగన స్నానం చేయించారు. ఇలా అనేక విధాలుగా నా శరీరాన్ని పరిశుభ్రం చేశాక చివరిగా తలపైన వెంట్రుకలన్నీ శుభ్రంగా తీసేసి గుండు గీయించి తల వెనుక కుంచి వంటి పిలక వంటిది శిఖ పెట్టారు. ఆ తర్వాత నా తలపైన కరిగించిన నేతితోనూ మంచి తేనెతోనూ పాలతోనూ టెంకాయ నీళ్ళతోనూ అభిషేకించి మంత్రాలతో పవిత్రం చేశారు. అలా 7 రోజులు ఆ కార్యక్రమం పెట్టింది. నాకేమో గాలిలో తేలిపోయినట్లుగా ఉండేది. మనస్సు ప్రశాంతంగా నిర్మలంగా మేఘాల మీద ఎగిరిపోతూ ఉన్న భావం కలిగేది. అంతేకాదు, నా చుట్టూరా ఏవో లేత గులాబీ రంగు మేఘాలు, అతి లేత నీలపు రంగు, బంగారు రంగు మేఘాలు వంటివి హోమం చేస్తే వచ్చే పొగలాగా కింద నుంచి పైకి వ్యాపించేవి. చెవిలో విచిత్రమైన ధ్వనులు ఏవో వినిపించేవి. దానితో నాకు రాత్రి నిద్ర తక్కువైంది. తెల్లవారక ముందే 3 గంటలకే మెలకువ వచ్చేసేది. అప్రయత్నంగా నా మనసు ధ్యానంలోకి వెళ్ళిపోయేది. అప్పుడు నా శారీరక మానసిక ప్రక్షాళన అలా పూర్తి చేశాక అప్పుడు నా గురుదేవులు నిర్ణయించిన ముహూర్తంలో నాకు మూడో కన్ను తెరిపించే కార్యక్రమం మొదలయ్యింది. మన పసిబిడ్డలకు ఈ కన్ను తెరవగానే అతి సున్నితంగా ఉంటుంది. ఒక్కసారిగా వెలుగు చూస్తే మిరుమిట్లు గొలిపేది కనపడితే కన్ను పోవచ్చు. అందుకని నా తలపైన ఓ నల్లటి గుడ్డను కప్పారు. అంతకుముందే 3 రోజుల నుంచి నేను కూర్చున్న పీఠానికి 5 దిక్కుల 5 రకాల ధాన్యం చల్లిన పాలికలు ఉంచారు. అలా మొలకెత్తిన ఆ నవధాన్యాలను మంత్రాలతో తీసి కడిగి నా చేత తినిపించారు ఆహారంగా. ఆ ధాన్యం మొలకలుగా ఎదుగుతున్న కొద్దీ నాలో ఏవో దివ్యానుభూతులు కూడా వాటితో పాటే పెరిగిపోసాగాయి. చివరికి ముందుగా నిశ్చయించిన శుభముహూర్తంలో నా పరమ గురువు అయినటువంటి అప్పటి తాసీలామ నా శిరస్సు పైన తన అమృత హస్తాన్ని ఉంచి తన అమృతహస్తాన్ని ఉంచి ఆశీర్వదించారు. వారి చేయి తగలగానే జల్లుమని కరెంటు వంటి ఏదో ఒక దివ్యశక్తి నా తలలోకి ఆవహించినట్లయింది. క్షణకాలం నా మనస్సు, వెన్నుపూసలోని నరాలు అంతటా కూడా ఒక కరెంటు వంటి శక్తి ఆవహించినట్లుగా. నేను కళ్ళు మూసుకునే ఉన్నప్పటికీ నా తలలో ఏదో లైటు వెలిగినట్లు జిగ్గుమని మెరుపు కనబడింది. అది గురుదేవుల ఆశీస్సుల ప్రభావం అని ఆ నా అనుభవమే నాకు తెలిపింది. ఆ తర్వాత తన చేతితో వారు నా గుండ్రటి తలను సున్నితంగా కదలకుండా పట్టుకొని రెండవ చేతితో సున్నితమైన సూది వంటి బంగారు దబ్బసంతో నా నుదుట రెండు కళ్ళ మధ్య సన్నగా ఘాటు పెట్టారు. నా నుదుట రెండు కళ్ళ మధ్య సన్నగా ఘాటు పెట్టారు. లోతుగా తెగకుండా చూస్తూ చురుక్కుమంది క్షణకాలం నా నుదురు. వారు సున్నితంగా ఇరువైపులా చర్మాన్ని పాయలుగా విడదీసి పుస్తకం తెరిచినట్లుగా రెండు పారలను విడదీశారు. మధ్యనే వడ్లగింజ వంటి సందు చేసి, మధ్యనే వడ్లగింజ వంటి సందు చేసి ఒక్కసారిగా తలుక్కున మెరుపు మెరిసినట్లుగా వెలిగింది. 1000 చందమామలు వెలిగినంత కాంతితో కరిగించిన వెండిలా వెలిగింది. నెమ్మదిగా, అతి నెమ్మదిగా తెరు, నీ మూడో కన్నుతో చూడడానికి ప్రయత్నించు. నేడు నీకు కొత్త చూపు వచ్చింది. రెండు కళ్ళను తెరిచినట్లే దీనితోనూ కూడా నీవు ప్రయత్నించి చూడాలి. ముందు మిరుమిట్లు గొలిపే కాంతికి కన్నులు మూసుకొని పోతాయి. అయినప్పటికీ నిదానించి నెమ్మదిగా ఆ వెలుగుకు అలవాటు పడుతూ తెరవాలి నీ మూడవ నేత్రం. ఇది నీ జీవితంలోనే అపూర్వమైన జ్ఞాన ముహూర్తం. నీ కన్నులు తెరవడంతో నీకు శరీరముతో ఈ జన్మ ప్రారంభించినట్లే ఈ మూడవ కన్ను తెరవడంతో నీవింకో లోకాల్లో కంటికి కనిపించని దివ్య దర్శనంలో కనిపించే ఉన్నత లోకాలలోకి జన్మిస్తున్నావు. అందుకే నీకు ఇది రెండవ జన్మ. మూడవ కన్ను తెరవడంతో నీకు మూడు లోకాలు అనబడే వాటిలో మూడవది కంటికి కనిపించని స్వర్లోకం కనిపిస్తుంది. చూడు, బాగా తెరు నీ మూడవ నేత్రాన్ని అంటూ నా గురుదేవులు సాయం చేస్తున్నట్లుగా ప్రోత్సహిస్తూ నా మూడవ కన్ను తెరిపించారు. ముందుగా జిగేలుమని నా కన్నులు మిరుమిట్లు గొలిపే వెలుతురు అది క్రమంగా సర్దుకుంది ఒక గంట సేపట్లో. ఆ తర్వాత బంగారు సూర్యోదయం కాంతి లాంటి సంధ్యారుణ కాంతి వెలిగింది. నా చుట్టూరా ఉన్న యోగులు, లామాలు నా ముందే నిలబడ్డ తాసీలామా గురుదేవులను చూడగానే ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా జ్వాలలో మండిపోతున్నట్లుగా వెలిగిపోతూ ఓ అగ్నిహోత్రం మధ్యలో నిలబడినట్లుగా ప్రకాశిస్తూ కనిపించారు. మంట, మంట, అయ్యో మంట, జ్వాలలు, గురుదేవా మీరందరూ కాలిపోతున్నారంటూ అరిచాను భయంతో.
సమాధానంగా భళ్ళున నవ్వారు తాసిలామ గురుదేవులు. మంచిది, మంచిది, నీకు మూడవ నేత్రం తెరుచుకుంది. నీకిప్పుడు కనిపించేది మామూలు వెలుతురు కాదు, ఆత్మల చుట్టూ వెలుగుతుంది ఆ తేజస్సు. దానివల్ల నీవు భవిష్యత్తులో ఎవరి వంక చూసినా నీ మూడవ కంటికి వారి యొక్క సూక్ష్మ శరీరం కనిపిస్తుంది. అంతేకాదు, వారి ఆత్మల చుట్టూ వెలిగే తేజస్సు కూడా నీకు సూర్యుని వెలుగులాగా కనిపిస్తుంది. ఆ తేజస్సు రంగులు రకరకాల మనుషుల వ్యక్తిత్వాన్ని బట్టి వేరువేరు రంగులలో ప్రకాశిస్తూ కనిపిస్తుంది. అది కొందరి చుట్టూ గులాబీ రంగులోను, మరికొందరి చుట్టూ ఆకుపచ్చగా వెలుగు కనిపిస్తూ, ఇంకొందరి చుట్టూరా లేత నీలం కాంతి వెలుగుతుంది. విద్యుత్ వంటి మిరుమిట్లు గొలిపే తెలుపు లేదా కరిగించి పోతపోసినటువంటి బంగారు వంటి సూర్యోదయ కాంతితో వెలిగే తేజస్సు. ఇది ఎదుటివారిలో పవిత్రత, తేజస్సు ఉంటే కనిపిస్తుంది. క్రమంగా నీవే తెలుసుకోగలుగుతావు నీ మూడవ కంటితో కనిపించే దివ్య తేజస్సు యొక్క రంగులను బట్టి. ఇది తెల్లగా ముత్యముల వలె తలుక్కున వెలిగే చంద్రవర్ణం, ఎర్రని పగడం వంటి అరుణ సూర్యకాంతి, బంగారు రంగు కాంతి, పచ్చని కాంతి, లేత నీలం కాంతి, ఇలా ఐదు రంగులలోనూ కూడా కనిపిస్తూ ఉంటుంది. ముక్త విద్రుమ హేమ నీల ధవల ఛాయ అని వేదంలో చెప్పబడినటువంటి ఐదు రంగులతో ప్రకాశించే పంచతత్వాలు నీ జ్ఞాన దృష్టికి స్వయంగా ఐదు ఐదు రంగులుగా గోచరిస్తాయి. నీకిదే రెండవ జన్మ చిరంజీవ, ఇవే నీకు నా ఆశీస్సులు అంటూ గురుదేవులు దీవించి నా యొక్క జ్ఞాన నేత్రాన్ని రక్షించుకునే మంత్రాలు, బీజాక్షరాలు అన్నీ కూడా ఉపదేశించి నా తలపైన ఆ మంత్రాలను ఆవాహనం చేశారు రక్షగా. ఆనాటి నుంచి నా గురుదేవులే నా తండ్రి, నిజమైన తండ్రి. ఎందుకంటే నా తల్లిదండ్రులు కేవలం నా శరీరానికి మాత్రమే జన్మనిచ్చారు, కానీ నా గురుదేవులు నా ఆత్మకే జన్మనిచ్చారు. ఇది నాకు నిజంగానే పునర్జన్మ, అసలైన జన్మ. ఇదే నాకు బ్రహ్మోపదేశం అనుకున్నాను. ఇలా జరిగింది నా మూడవ కన్ను తెరిపించే ప్రక్రియ అంటూ పూర్తి చేశారు నా గురుదేవులు తాసిలామ పీఠాధిపతులు. నాకు వెచ్చటి చాంపా జావను నింపిన దొప్పను ఇచ్చి గంట మోగించి తాను చెంగును లేచి లోపల లామాసరి మఠంలోకి మాయమయ్యారు. Okay friends, thank you, thank you so much friends.